బడ్జెట్ సమావేశాలు ముగింపు దశకు చేరుకోవడంతో ఎమ్మెల్యేల క్రీడా సంబరం మొదలయ్యింది. బడ్జెట్ సమావేశాల నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆట విడుపు కోసం స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రజాప్రతినిధులకు క్రీడా పోటీలు ఏర్పాటు చేశారు. శాసనమండలి సభ్యులు, శాసనసభ్యుల క్రీడోత్సవంతో క్రీడా మైదానంలో క్రీడా స్ఫూర్తి వెల్లువిరిచింది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు బ్యాటింగ్ చేసి క్రీడా పోటీలను ప్రారంభించారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూర్చోండి అన్న. ఇది
సార్, సార్, ఒక్కసారి సార్.
ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఆడుకున్నాం. తర్వాత ఇది ఇందాక మనకు ప్రెస్ వాళ్ళు అడిగారు, ఈ సాంప్రదాయం కొత్తగా పెడుతున్నారా అని. ఇది కొత్త సాంప్రదాయం కాదు. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను 83లో నేను ఎమ్మెల్యే అయినా. ఆ రోజుల్లో అంటే 43 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే ఫస్ట్ టైం అయ్యా రామారావు గారి నాయకత్వంలో. ఆ రోజు రామారావు గారికి ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నా స్పోర్ట్స్ అన్నా చాలా ఇష్టం. వారు అన్నారు ఒక రోజున, ఆ రోజుల్లో మనం కూడా స్పోర్ట్స్ కాంపిటీషన్ పెడితే ఎలాగుంటుందని. అప్పుడు 83లో ఫస్ట్ టైం హైదరాబాద్లో స్పోర్ట్స్ కాంపిటీషను, కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టి మేము కార్యక్రమం స్టార్ట్ చేసాం. దురదృష్టం మధ్యలో మీరు చూశారు, ఎవరిని విమర్శించను కానీ, స్పీకర్ స్థానంలో ఉన్నాను విమర్శించను కానీ, మధ్యలో మనకు గ్యాప్ వచ్చింది. ఆ కారణాలు మీ అందరికీ తెలుసు. రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన కార్యక్రమం గురించి నాకు ఇప్పటికీ గుర్తు. కల్చరల్ ప్రోగ్రాం అవుతుంది రవీంద్ర భారతిలో. రామారావు గారు ముఖ్యమంత్రిగా వచ్చారు కార్యక్రమానికి. మన ఎమ్మెల్యేలు కొంతమంది ఏకపాత్ర కానీ ఇష్టం వచ్చినట్టు కల్చరల్ ప్రోగ్రాం చేస్తూ ఉంటే సార్ మమ్మల్ని పిలిచారు. నేను ఎమ్మెల్యేని కదా, నాకెందుకు అవకాశం ఇవ్వరని అడిగారు రామారావు గారు. ముఖ్యమంత్రి గారు కదా అనుకున్నాం, మహానటుడు అతను. సార్ మీ ఇష్టం సార్ అన్నాం మేము. వెంటనే స్టేజ్ మీదకి వెళ్ళి దానవీర శూరకర్ణలో డైలాగ్ కొట్టారండి. 10 రోజులు 10 నిమిషాలు. ఫస్ట్ ప్రైజ్ అతనే పట్టుకెళ్ళిపోయారండి. అతని డైలాగ్ ముందు మేము ఎక్కడో మాట్లాడతాం, ఫస్ట్ ప్రైజ్ కొట్టారు. ఆ రోజు నుంచి ఒక సాంప్రదాయంగా కార్యక్రమాలు చేసుకొస్తున్నాం. మనోహర్ గారి టైంలో కూడా అనేక కార్యక్రమాలు జరిగాయి. నాకు మొన్న మేము కూర్చున్నప్పుడు, మేము మా డిప్యూటీ స్పీకర్ గారు, మనోహర్ గారు, మేమంతా కూర్చున్నప్పుడు మళ్ళీ పూర్వం మాదిరిగా ఒక కార్యక్రమం పెడితే ఎట్లా ఉంటుందని ఆలోచన చేసాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మన తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అలాగే జనసేనలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ నాయకులందరూ కూడా ఎప్పుడూ నిత్యం కూడా ఉదయం లేచిన నుంచి రాత్రి పడుకునే వరకు ప్రజా కార్యక్రమంలో తలనొప్పులై ఉంటాం. మనం కూడా సరదాగా 3 రోజులు అందరూ ఇక్కడే ఉన్నాం కాబట్టి, అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి 3 కార్యక్రమాలు రోజులు పెడదామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి మనోహర్ గారు అందరూ కూడా సహకరించారు. వెంటనే చంద్రబాబు గారి దృష్టి తీసుకెళ్ళాం, వారు కూడా అంగీకరించారు. వెంటనే మన స్పోర్ట్స్ మినిస్టర్ గారు కానీ కల్చరల్ అఫైర్స్ మినిస్టర్ గారిని కూడా కలిసినప్పుడు మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి ఆ చైర్మన్ గారు అందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసేయడం జరిగింది.